ప్రముఖ లిరిసిస్ట్, మ్యూజిక్ కంపోజర్ విశ్వ వేమూరి విదేశీ పర్యటనలో భాగంగా డాలస్లో TV9 USAతో చిట్చాట్ చేశారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
నమస్కారం. ఈరోజు మనతో పాటు బహుముఖ ప్రజ్ఞాశాలి అండ్ టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలా పాపులర్ లిరిసిస్ట్, ఎస్పెషల్లీ 300 చిత్రాలకి పాటలు రాయటం, అలానే పలు చిత్రాలకి కాంపోజిషన్ చేయటం అండ్ దాదాపు 12 చిత్రాలకి మీరు కాంపోజిషన్ చేయటం జరిగింది, మ్యూజిక్ కాంపోజిషన్. అలానే దాదాపు 150 చిత్రాలకి డబ్బింగ్ ఆర్టిస్ట్గా వారు చేయటం జరిగింది. అలానే పాటలు కూడా పాడతారు, నేపథ్య గానం. అలా సో ఇలా ఎన్నో రకాలుగా మన జనాల్ని అలరిస్తున్న విశ్వ వేమూరి గారు మనతో పాటు ఉన్నారు. విశ్వ వేమూరి గారు ఇప్పుడు కొత్త ఎనర్జీతో కొత్తగా కొన్ని కొత్త ప్రక్రియలు చేస్తున్నారు అండ్ అవేంటో మనం వారి మాటల్లో విందాం. నమస్కారం అండి.
నమస్కారం. ఫెంటాస్టిక్ అండి. మళ్ళీ కొత్త సంవత్సరం 2025లో చాలా ఎక్సైటింగ్గా ఉంది. కపుల్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాను. ఓజీ టైటిల్ సాంగ్ చేశాను రీసెంట్గా. తర్వాత కుజుడు అనే నెక్స్ట్ ఒక ఫిలిం మ్యూజిక్ చేస్తున్నాను, పాటలు రాస్తున్నాను. ఆ తర్వాత మ్యూజిక్ వీడియోస్ చేస్తున్నాను. ఫర్ the first time నేను series of music videos plan చేసుకుంటున్నాను and I'll be releasing my music videos in a very short span of time.
So ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మీరు ఓజీ చిత్రానికి ఏదైతే రాస్తున్నారో అది ఆల్రెడీ చాలా మంది అవైట్ చేస్తున్నారు ఆ పాట కోసం కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇది ఒక నెక్స్ట్ మూవీ అండ్ ఆయనకి మీరు రాసిన పాట, యాక్చువల్లీ మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఆ ఓజీ చిత్రంకి రాసిన పాటకి?
వండర్ఫుల్ అండి. I want thank Thaman గారు for considering me. Really excited for the release of the song. I'm just even eagerly waiting for this release.
So ఇప్పుడు మీరు గతంలో ఎన్నో గొప్ప చిత్రాలకి పాటలు రాశారు, ఎస్పెషల్లీ అతడు, దూకుడు, పోకిరి అండ్ ఇక న్యూమరస్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే కంచర్ల పాలెం వరకు మీ journey it has been so great. And especially Aashapasham song అయితే ఇంకా మనకి నెక్స్ట్ లెవెల్ చూస్తే జూనియర్ ఎన్టీఆర్ గారు RRR promotions అప్పుడు ఆయనకి ఇష్టమైన పాట ఆ సినిమా అని చెప్పకుండా మీ పాట చెప్పడం అనేది ఒక ప్రత్యేకత. ఎందుకంటే ఈ ఆశాపాశం చాలా మందికి కనెక్ట్ అయింది, అదొక నేషనల్ యాంథమ్ లాగా. ఈవెన్ ప్రత్యేకంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎన్ఆర్ఐస్లో, ఎందుకంటే ఇది మనకి అది కర్మభూమి అమెరికా, ఇది జన్మభూమి. అయితే మాకెప్పుడు హార్ట్లో ఉంటుంది ఎన్ఆర్ఐస్కి, ఏంటంటే మేము మా ఇండియాని మిస్ అవుతున్నామని. ఈ పాట విన్నప్పుడు సమ్వేర్ సమ్ కనెక్షన్ అనిపిస్తూ ఉంటుంది ఎన్ఆర్ఐస్కి. మీరు ఎలా అనిపిస్తుంది?
I'm really blessed అనుకుంటానండి ఈ సాంగ్ రాయటం. నిజంగా నాకు ఒక ప్రిస్టీన్ మంచి ఎనర్జీ లెవెల్స్లో ఉన్నా when I was actually writing that song. ఆ సాంగ్ వాస్ లిటరల్లీ, ఆ సిచ్యువేషన్ లిటరల్లీ టచ్డ్ మీ. అంటే when the situation excite చేసినప్పుడు స్కైజ్ the limit. అది కళాకారుడికి ఒక మంచి ఆహారం దొరికినట్టుగా అనిపిస్తుంది అనమాట. షడ్రసోపేతమైనటువంటి ఒక భోజనం ముందు పెడితే ఎంత సంతోషంగా ఉంటామో అలా అంత చక్కటి ఎక్స్పీరియన్స్. నిజంగా I have to thank Maha for giving that song, for the opportunity. And I'm looking forward to do many more such kind of songs and Telugu ప్రజల హృదయాల్లో అలాంటి పాటలు రాసి వాళ్ళ హృదయాల్లో ఒక సుస్థిరమైన స్థానం సంపాదించుకోవాలని నా అభిలాష.
రాబో కాలంలో ఎస్పెషల్లీ ఇప్పుడు దీన్ని విశ్వ 2.0 అనొచ్చా?
<laughs> అలా ఏం లేదు. I don't define myself basically. I'm an artist basically. Highs and lows అది పార్ట్ ఆఫ్ లైఫ్ అని అనుకుంటాను. మంచి పాటలు చేస్తే తెలుగు ప్రజానీకం ఎప్పుడూ అలరిస్తుంది, ఎప్పుడూ ఆదరిస్తుంది అన్న విషయం నాకు ఘంటాపథంగా నాకు తెలుసు.
అలానే మీరు దాదాపు 150 సినిమాలకి డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా చేశారు. ఒక్కటి వదలండి, ఒక మచ్చుతునక్కి.
సల్ఫర్ ఇందిరా 10 కిలోలు తగ్గింది. అబ్బే అదేం లేదన్నా. నువ్వు నా కారు చేరినప్పుడు నీ బరువు ఎంతరా? 60 అన్నా. ఇప్పుడు 70 అన్నా. 10 కిలోలట పెరిగావరా? నీ ఉప్పు తిని పెరిగానన్నా. నా ఉప్పే కాదురా, సల్ఫరు, టేకు, షుగరు అన్నీ తినేస్తున్నావు. ఏయ్, వాడిని తంతే వెళ్ళి సల్ఫర్లో పడతాడు, వాడిని సల్ఫర్లో వాడిని కాల్ చేస్తాడు. రేయ్, వీడి బూడిదో 10 కిలోలు వస్తుంది, మన సల్ఫర్లో కలిపేయండి, లెక్క లెవెల్ అయిపోతుంది.
Super, wonderful, wonderful. అలానే ఇప్పుడు మీరు పాటలు కూడా పాడుతూ ఉంటారు, ఎందుకంటే you're all playback singer also. So మీకు ఏమైనా జస్ట్ ఒక సాంగ్, ఈవెన్ ఆశాపాశమైన నేషనల్ యాంథమ్, ఎనీథింగ్ what మీ మనసు
ఇది అతడు టైటిల్ సాంగ్. ఇది everybody likes that song, so I want sing that for you.
Right, sure,
మదరక బదులే చెప్పేటి తెగువకు తోడతడే, తరతరాల నిశీధి దాటే చిరువేకువ జాడతడే. As life has made him stronger, it made him work a little bit harder. It got him thinking, act a little wiser. This world has made him a fighter.
wonderful. అదే పందాలో మీరు ఫైటర్ ఇప్పుడు.